చిత్తశుద్ధి ఉండి 1,50,000 కోట్లు పెట్టి కాళేశ్వరం కట్టి కాళేశ్వరం పిల్లర్లు కూలిపోయినాయి. అదే 1,50,000 కోట్లు పెడితే రోడ్లు భవనాలు అన్ని కట్టి ఇవాళ ఇబ్రహీంపట్నంలో మెయిన్ సమస్య ఏందండి? కూటవేటు దూరంలో ఉంది. ఈ లేఅవుట్లన్నీ వెనకట గ్రామ పంచాయతీ లేఅవుట్లు చేస్తే దాంట్లో డ్రైనేజీలు లేక దాంట్లో సరైన సౌకర్యాలు లేక ప్లాట్లు కొనుక్కొని ఇల్లులు కట్టుకొని ఇబ్బంది పాలవుతున్నారు. మరి వీటన్నిటికీ కారణం ఏంది? ఇక్కడ మంచిరెడ్డి కిషన్ రెడ్డిని మీరు గెలిపించారు, ఏం బీకిండు? ఫామ్ హౌస్లో వండుకోవడం, ఫామ్ హౌస్లో వండుకోవడం, భూములు దండుకోవడం, మన సమస్యలు పట్టించుకోకపోవడం, ఇది తప్ప ఇంకేం చేయలే. నేను ఒక్కటే అంటున్నా, ఆయనకే చిత్తశుద్ధి ఉంటే ఇవాళ కేసీఆర్ దగ్గరికి పోయి, అన్నా మాది ఇబ్రహీంపట్నంలో ఒకే సమస్య ఉంది, మాకు రోడ్లు డ్రైనేజీల సమస్య ఉంది, పరిష్కారం చేయమని అడగాలి కదా. అసలు అడుగుదామంటే ఆడ కేసీఆర్ నాకు టైం ఇచ్చేటోడే కాదు. మా రంగన్న చెప్తున్నా, ఇక్కడ మంచిరెడ్డి ఉన్న విషయాన్ని మర్చిపోయిండు. కానీ మా రేవంత్ అన్న ఇటు రాజన్న అయినా, ఇటు మా మల్రెడ్డి రంగన్న అయినా, అటు ఎంకన్నైనా, ఎవరికైనా మీరు రోజు చూస్తారు ఇంటికాడ. ఎందుకంటే మీరు చాలా మందికి రేవంత్ అన్న పర్సనల్గా పరిచయం. పొద్దున 7-8 ఇంటికి పోతారు, ఏదైనా సమస్య చెప్పుకుంటారు, ఇమీడియట్గా పరిష్కారం చేసుకొని వస్తారు. 150 రోజులు అయిందండి, వాళ్ళకి 10 ఏళ్ళు సమయం ఇచ్చిర్రు మీరు. మేము 150 రోజులు మేము రాగానే ఓ 4-5 లక్షల కోట్లు అప్పు చేసిర్రు అవలాదాన్ని అనుకున్నాం. తీరా పోయి సెక్రటేరియట్ తలుపులు తెరిచి బూజు దులిపి కూర్చుంటే ఫైళ్ళని తీస్తే 9 లక్షల కోట్లు అప్పు ఉందాడ. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అన్ని పథకాలు చేస్తా అని చెప్పిండు. దయచేసి మీరు ప్రజల మధ్య మీరు కూడా చెప్పండి. మీరు ఇక్కడ రాని అమ్మలక్కలందరికీ, ముఖ్యంగా అమ్మలక్కలందరినీ ఒకటే చెప్తున్నా, ఇవాళ మన పిల్లల భవిష్యత్ అంతా మన చేతుల్లోనే ఉంది. బీజేపీ అనేది చాలా కుట్రపూరిత పార్టీ. ఇవాళ బీజేపీకి ఓటేస్తే నాకు 400 కావాలంటాడు. దేనికే 400? ప్రజాస్వామ్యాన్ని మారుస్తావా? అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మార్చి కులమతాల మధ్యన చిచ్చు పెట్టి ఈ దేశాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నావు? 75 ఏళ్ల వయసు వచ్చింది, ఇక లాస్ట్ ఎలక్షన్ కదా అని పక్క దేశంలో ఉన్న పుటిన్ని, అక్కడ ఉన్నటువంటి చైనాలో ఉన్న చైనా తత్వాన్ని చూసి ఈయన కూడా నియంత పాలన చేయాలని ఒక పిచ్చి ఆలోచనకు వచ్చిండు. ఈరోజు మీరు జాగ్రత్తగా ఉండాలి. మనం ఉద్యమం చేసి ఆ రోజు ఇండిపెండెన్స్ అదే స్వాతంత్రం ఎట్లా తెచ్చుకున్నామో ఈ రోజు మళ్ళా 13వ తారీఖు మే 13కు చేతి గుర్తుకేసి మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకొని నీ బిడ్డను, నీ తమ్ముణ్ణి చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపియండి.
అంటే మునుగోడుకి ఎంతమందిని తీసుకొచ్చిండు? 100 మంది ఎమ్మెల్యేలు తీసుకొచ్చిండు, అవునా కదా?
అంటే నువ్వు ఒక్కరిని చూస్తేనే అంత భయపడ్డావు, మరి ఇంతమంది ఉన్నావు ఇప్పుడు. ఇక భయపడ్డా? నన్ను మునుగోడులో ఓడగొట్టాలంటే ఎంతమంది వచ్చిర్రు? ఎన్ని కోట్లు ఖర్చు పెట్టిర్రు? పోలీసు వాళ్ళని పెట్టి ఫోన్ ట్యాపింగ్ చేసి పైసలు పట్టుకొని ఆగమాగం చేసి కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకుంటే 10,000తో గెలిచిండు. ఇప్పుడు మేము ఎంతమంది ఉన్నాం? మామూలు వాళ్ళమా? ఒక్కరిని మించిన ఒకడు బుల్లెట్ లాంటి వాళ్ళం ఉన్నాం. నీ ఏమో కేసీఆర్ కారు కార్ఖానా పోయింది, కేసీఆర్ దవాఖానా పోయింది, నలుగురు దిగి. ఏడున్నాడు కేసీఆర్? వచ్చిండా? ఇబ్రహీంపట్నంకి వచ్చిండా? ఏ లేదు. నీకు బీఆర్ఎస్ గీఆర్ఎస్ ఉన్నదో, కేసీఆర్ గీసీఆర్ ఉన్నాడో, మళ్ళా 20 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది తెలంగాణ. 20 ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. ఈ కాంగ్రెస్ పార్టీనే ఈ పేద ప్రజలకు, నా తల్లులకు, అక్కలకు, చెల్లెలకు న్యాయం చేసి వాళ్ళ కష్టాలు పోవాలంటే, మా తమ్ములకు ఉద్యోగాలు రావాలంటే, మన తెలంగాణ రైతాంగం బాగుపడాలంటే పారదర్శకంగా, నిజాయితీగా ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్తున్నా ఈ సందర్భంగా. మీరు చెప్పండి, కవిత ఉన్నదా జైల్లో? ఉన్నదా లేదా? ఎక్కడ ఆడుతుంది కవితక్క బతుకమ్మ వచ్చేసారి? ఏడాడుతుంది? నేను మునుగోడులో చెప్పినప్పుడు, బిడ్డ నిన్ను వదిలిపెట్టా, నిన్ను నీ కుటుంబాన్ని నువ్వు ఏదైతే దోసుకున్నావో 10 ఏళ్ళ అధికారం పెట్టుకొని నీ కుటుంబం జైలు పోయేదాకా నిద్రపోదని చెప్పిన, చెప్పలే నేను? పోయిందా లేదా జైలుకు? పోయిందా? ఇక కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావును వదిలిపెడతావా? వదిలిపెట్టాం. కేసీఆర్ కుటుంబం జైలుకు పోవాలి, టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టాలని చెప్పి చెప్తున్నా మీ అందరూ కూడా. మీకు లేదు, ఈ కుటుంబ పాలన తెలంగాణకు మంచిది కాదు. ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసిన వ్యక్తి, ప్రతిపక్షం లేకుండా చేసిన వ్యక్తి, ఒక నియంతలాగా పరిపాలించిన కేసీఆర్ని గద్దె దింపినాం. ఇప్పుడు బొంద పెట్టాల పార్టీని. మన మూడు రంగుల జెండా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి.